సో మీరు 2018లో మిసెస్ ఆంధ్రప్రదేశ్ అయితే అయ్యారు. బట్ అక్కడి వరకు వెళ్ళాలంటే మనకి రూట్ సరిగ్గా తెలీదు. అదేవిధంగా చాలా రౌండ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సెలెక్ట్ అవుతామా అవ్వమా అన్నది కూడా తెలీదు. ఆ స్టేజ్ మీదకి వెళ్ళాలంటేనే చాలా రౌండ్స్ ఫేస్ చేస్తూ వెళ్ళాలి మనము. అదేవిధంగా మనము ఫిజిక్ని కూడా చాలా బాగా మెయింటైన్ చేయాలి. సో దానిపైన చాలా డౌట్స్ ఉంటాయి. ఎన్ని రౌండ్స్ ఉంటాయి, అవి అందులో ఎలాగ సెలెక్ట్ చేస్తారు, మన బాడీ ఎలా ఉండాలని. సో దాని గురించి మీరు చెప్పండి.
సో బేసిక్గా మోడలింగ్కి ఒక రిక్వైర్మెంట్ ఉంటుంది, హైట్. సో ఎవరైతే ఒక మంచి height minimum 5'3" above or 5'5" above ఉంటారో వాళ్ళని మోడలింగ్లోకి సెలెక్ట్ చేసుకుంటారు. జనరల్లీ ఆఫ్టర్ మిస్ ఆంధ్రప్రదేశ్ 2018 తర్వాత నేను ఫెమినా మిస్ ఇండియాకి ట్రై చేయడం జరిగింది. సార్కి కూడా చెప్పాను. బట్ డ్యూ టు 1 ఇంచ్ వల్ల నేను మిస్ ఇండియాకి సెలెక్ట్ కాలేదు.
ఓకే.
యాక్చువల్గా 5.7 పెట్టారండి వాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు 5.4కి రెడ్యూస్ చేశారు.
ఇప్పుడు 5.4 పెట్టారు. When I wanted to be in Miss India, that time they were like 5'5 is the 5'7" is the minimum, but I'm like 5'4". So కాబట్టి height is the minimum requirement. And మోడల్గా ఉన్నారు అని అంటే వాళ్ళు ఫిజికల్గా హైట్ ఉంటేనే మోడల్ అని అంటారు. అంటే బిలో 5 ఉన్న వాళ్ళని ఎవరిని మోడల్ అని అనరు.
బేసిక్గా ఏంటంటేనండి, అసలు మోడల్ అంటేనే ఆ కట్అవుట్ కనపడాలి కదా మనకి.
కనబడాలి.
మీరు ఎక్కడైనా హోర్డింగ్స్ చూస్తారు, ఆ హోర్డింగ్లో అమ్మాయి కరెక్ట్గా ఉండాలంటే పర్సనాలిటీ, హైట్, గ్లామర్. అసలు చాలామంది బిలో 5 ఉన్న వాళ్ళు కూడా మోడలే. ఏముంది ఇన్స్టాగ్రామ్లో I'm model, ఏం చేశారు రా బాబు అంటే మీకు ఎక్కడ సర్టిఫికేట్ ఇచ్చారా మోడల్ అంటే దానికి సమాధానం ఉండదు. ఫేస్బుక్లో 4 ఫోటోలు తీసి అనుమాలు బ్లర్ చేసి కొంచెం కలర్లు మార్చితే మోడల్ అంతే. వాళ్ళంతటా వాళ్ళే గుర్తింపు తెచ్చేసుకుంటున్నారు. సోషల్ మీడియా అలా పనికొస్తుంది అనుకోండి, అది వేరే విషయం. ప్రాపర్గా మోడలింగ్ చేసి పెట్టుకుంటే ఇంకా హ్యాపీ కదా, జెన్యున్గా చక్కగా ఉంటుంది కదా.
హైట్ కేటగిరీని బట్టి మోడల్ని సెలెక్ట్ చేసుకుంటారు. That is a basic thing. అది నేను చెప్పక్కర్లేదు, అది జనరల్గా ఎవరికైనా తెలుసు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే అవర్ టాలెంట్. ఒక క్వశ్చన్ రౌండ్ ఉంటుంది. What the questions, వాళ్ళ అడిగే క్వశ్చన్కి మనం ఆన్సర్ ఇవ్వగలిగే కెపాసిటీలో మనం ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ రౌండ్ వరకు వెళ్తాం. So first thing walk. And మోడలింగ్లో కూడా అందరూ ఎలా పడితే అలా వాక్ చేస్తారు. మోడలింగ్ వెరీ ఈజీ అనుకుంటారు, కానీ అన్నిటికన్నా డిఫికల్ట్ జాబ్ అంటేనే modelling. Modelling is very difficult. దాంట్లో పర్టికులర్గా ఒక అమ్మాయి ఒక స్టేజ్ మీద నడుస్తుంది అని అంటే there should be a specific walk for them. And మనం నార్మల్ చెప్పులతో మోడలింగ్ చేయలేము. మోడలింగ్లో కూడా మినిమం 4 ఇంచ్ హీల్స్ వేసుకొని వాళ్ళు చెప్పిన వే ఆఫ్ వాక్లో మనం వాక్ చేయగలిగితేనే మోడల్ అంటారు. మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూసుకుంటే ఫెమినా మిస్ ఇండియాలో కానీ వీటిలో వాళ్ళు వాక్ ప్రాక్టీస్ చేపిస్తారు. ఎందుకు అని అంటే ఆ మోడల్గా సెలెక్ట్ అవ్వాలి అని అంటే ఆ కేటగిరీలో మనం ఉండాలి అని అంటే అది basic thing. The walk, the height, ఈ రెండు మోడలింగ్లో బేసిక్ థింగ్స్. అవి ఉంటేనే మనం అక్కడి వరకు వెళ్ళగలుగుతాం.
ఇప్పుడు సార్ అన్నట్టు హైట్ తక్కువ ఉన్న వాళ్ళని కానీ ఎలా పడితే అలా వాక్ పాయింటెడ్ హీల్స్ వేసుకొని వాక్ చేయగలిగితే, ఇంకా ఫెమినా మిస్ ఇండియాలో అయితే 6 ఇంచెస్ ఉంటాయి.
అవును.
6 ఇంచెస్.
సో నేను 2018 మిస్ ఆంధ్రప్రదేశ్లో నాకు వచ్చిన trainer already Femina Miss ఇండియాని ట్రైన్ చేసిన
మిస్ ఇండియా చేసింది.
Okay.
Trainer. నేను 6 ఇంచెస్ వేసుకుని వాక్ చేస్తున్నప్పుడు ఆవిడ నన్ను ఒక క్వశ్చన్ అడిగింది, ఎందుకు అందరూ 4 ఇంచెస్ వేసుకున్నారు కదా, why you are not wearing 4 inches, why you want to wear 6 inches అంటే, నేను ఇప్పుడు అందరికిలాగా 4 ఇంచెస్ వేసుకుంటే మీరు నన్ను ఈ క్వశ్చన్ అడిగేవాళ్ళు కాదు కదా. I want to be something special. నేను ఈ రోజుకి కంఫర్టబుల్గా 6 ఇంచెస్తో నడవగలను, అది ఏ ఫ్లోర్ అయినా సరే. ఆ బేసిక్ నాలెడ్జ్ ఉంటే మాత్రమే మనం మోడల్ అని చెప్పుకోగలం. అంటే నేను ఎవరిని డీగ్రేడ్ చేయట్లా, కొంచెం ఒక నాలెడ్జ్ పెంచుకోవాలి. ఇప్పుడు నేను మోడలింగ్లో ఉన్నాను, నేను మోడల్ అని ప్రౌడ్గా నేను ఎలా చెప్పుకోగలను? I'm fit. నేను ఫిజికల్గా కానీ లేదంటే వాకింగ్లో కానీ, సార్ నాకు ఈ ఆపర్చునిటీ కూడా ఇచ్చారు. ఆఫ్టర్ విన్నింగ్ టైటిల్ నేను ఒక 10 బ్యాచెస్ని సార్ దాంట్లోనే ట్రైన్ చేశాను.
ఓకే.
సో నన్ను ట్రైన్ చేసిన వాళ్ళు they train Miss India వాళ్ళు త్రీ ట్రైనర్స్ సార్.
అవును అవును.
నేను చేసిన 3 షోస్లో మిస్ ఇండియాని ట్రైన్ చేసిన వాళ్ళే వచ్చారు. సో వాళ్ళ దగ్గర నేను అది నేర్చుకున్నాను. దాంట్లో ఎగ్జాంపుల్ నిలోఫర్ మేడం అని చెప్పి, నిలోఫర్ గారు, కృష్ణప్రియ, ఇంకా ప్రియాంక మేడం, హనీ, వీళ్ళందరూ వచ్చారు.
నిలోఫర్, కృష్ణ ప్రియ కృష్ణ, హనీ హారతి, మనం అందరూ మంచి పర్సన్స్ని పిలిపించాం ముంబై నుంచి, ఢిల్లీ నుంచి. వాళ్ళు ఆల్రెడీ మిస్ ఇండియా ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళని, మిస్ ఇండియా ఫైనలిస్ట్ని. ఎందుకంటే ప్రాపర్గా ఆంధ్రా నుంచి కూడా ఆ లెవెల్కి వెళ్ళాలి అంటే ఆ లెవెల్ ట్రైనింగ్ వీళ్ళకి కావాలి కదా. ఎంత ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినప్పుడు దానికి తగ్గ పర్సన్ పిలిపించుకొచ్చి మన ట్రైనింగ్ ఇస్తే చాలా బాగుంటుందని ఉద్దేశంతో తీసుకొచ్చాను. నాకు ఎక్స్పెన్సివ్ అదంతా కూడా. బయట ఎక్కడైనా చూడండి అసలు ట్రైనరే ఉండరు, యూట్యూబ్లో చూసి వాళ్ళు వాళ్ళే నేర్పించేస్తారు.
సో అలా ఆ ట్రైనర్స్ని తీసుకురావడం వల్ల మాకు అసలు మోడలింగ్ అంటే ఏంటి, మోడలింగ్లో ఏముంటాయి అనేది అర్థమైంది. ఇంకా తర్వాత ఆపర్చునిటీస్ అనేది ఏంటి అని అంటే ఈయన ఒక వే ఇచ్చేసారు మనకి. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు నేను మీకు ఇంటర్వ్యూ ఇవ్వడం వల్ల రేపటి రోజు నాకున్న సోషల్ మీడియాలో మీ యూట్యూబ్ ఛానల్ గురించి తెలుస్తుంది, మీ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి తను ఒక కొత్త అంటే కొత్తగా వచ్చే ఆర్టిస్ట్ అనేది అర్థమవుతుంది. So we are helping each other. So అలానే ఈయన ఒక వే చూపించారు. ఆ వేలో ఎలా వెళ్ళాలి అనేది మాత్రం చాలామందికి తెలియదు. సో నేనేం చెప్తాను అని అంటే చూజ్ వైజ్లీ. మనం ఏదైనా సరే చూస్ చేసుకున్నప్పుడు ఒక దానికోసం మనం నిలబడగలిగితేనే మనం సక్సెస్కి దగ్గరగా వెళ్ళగలము, సక్సెస్ని చూడగలము.
చూస్తాం.
బ్యాక్ స్టెప్స్ వేస్తారు చాలామంది. యాక్చువల్లీ నేను కూడా బ్యాక్ స్టెప్ వేసే టైపే. కాకపోతే when I had experience in these shows, పర్టికులర్గా మోడలింగ్ ఫీల్డ్లో, అప్పుడు నేనేమనుకున్నా, no, I want to be something. నేను ఫ్యూచర్లో హీరోయిన్ అవుతానా, యాంకర్ అవుతానా, డాన్సర్ అవుతానా అది నాకు తెలియదు, but I want to try. నాకు అది ఇసుకొచ్చేసి ఇంకా నేను ట్రై చేయను, ఏ పెళ్ళో చేసేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే నేను బ్యాక్ స్టెప్ వేయాలి. కానీ నాకు అలాంటి థాట్స్ ఏం లేవు. I want to be something, I will be something one day.
ఆ కాన్ఫిడెంట్ మాత్రం ఇక్కడి నుంచే వచ్చింది.
ఓకే.
ట్రైనింగ్ అంటే మనం అన్నీ చెప్పాలి మేడం. ఏదో టైంపాస్కి ఏదో షో చేసేసాం కదా, పంపించాం కదా అంటే వాళ్ళకి ఏం యూజ్ ఉండదు. అసలు నెక్స్ట్ ఏంటి వాళ్ళ ఫ్యూచర్ అనేది మనం ట్రైనింగ్లో గైడ్ చేస్తాం. వాకింగ్ దగ్గర నుంచి, వాళ్ళ డ్రెస్సింగ్ దగ్గర నుంచి, వాళ్ళ మేకప్ దగ్గర నుంచి, వాళ్ళు రేపు పొద్దున్న ఇండస్ట్రీలో
మన టర్న్స్ కూడా, అంటే ఒక మోడల్లో ఎలా మనం మామూలుగా టర్న్ చేస్తాం కదా, కానీ మోడలింగ్లో అలాంటివి ఉండవు. మన నెక్ ఎంత షార్ప్గా తిప్పాలి అనేది కూడా మోడలింగ్లో ఒక చిన్న పార్ట్.
అతిగా నవ్వకూడదు, అలాగని అతిగా సీరియస్ ఉండకూడదు, దాన్ని మీడియంగా మెయింటెనెన్స్ చేయాలి.
ఓకే.
చాలామందికి ఏంటంటే హైట్ ఉంటే మోడల్ అనుకుంటారు కొంతమంది, తెల్లగా ఉంటే మోడల్ అని అనుకుంటారు కొంతమంది. అసలు అది ఏం కాదండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలుసుకోవాలి. ఈ అమ్మాయి అని ఇందాక నేను 6 ఇంచెస్ హీల్స్ వేసుకున్నాను, అందుకని నన్ను సపరేట్గా నాకు అట్టు గుర్తు. ఈ అమ్మాయికి ఆ తపన ఉంది, ఒక మోడల్కి ఏం చేయాలి, ఎలా ఉంటే బాగుంటుందని అప్పటి నుంచి ఉన్నది కాబట్టి తను అవన్నీ తెలుసుకుని నా దగ్గరికి వచ్చింది. తను కూడా ఇంప్రెస్ చేయగలిగింది. జనరల్గా అందరికీ తెలుసు, ఏదో వచ్చేస్తారు ఇక్కడ అయిపోతుంది వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారు, కానీ తర్వాత ఏంటనేది కొంతమంది ఆలోచించరు. రెండోది ఏంటంటే ఏదో టైం పాస్కి వచ్చేసి నాకు షీల్డ్ ఇస్తే అది షోకేస్లో పెట్టేసుకుని పెళ్లి చేసుకుని పిల్లలకి అనేసి టైప్ అయితే అసలు ఈ షీల్డ్ రాకూడదు. దీంట్లో బతకాలి, దీన్ని ఒక వృత్తిగా చూడాలనుకున్న వాళ్ళు దీనికి రావడం బెటరు. అంటే వాళ్ళకి ఆపర్చునిటీ ఉంటుంది. అనవసరంగా వాళ్ళు విన్ అయ్యే బదులు వీళ్ళు విన్ అయితే దీనికి ఉపయోగం. ఇంట్లో పెట్టేసుకున్న దానికి వాళ్ళ దానికి అవసరం అయితే వస్తే కనుక వాళ్ళు వేస్ట్ కదండి, టైం వేస్ట్ కదా.
అంతే.
ఇది చాలా మంది చేసే మిస్టేక్ కదా, అంతే. అలా విన్ అవుతారు కొంతమంది, అలా ఇంట్లో పెట్టుకుంటారు, ఉండిపోతారు. దానికోసం ఇక్కడ దాకా రావడం ఎందుకు నాకు అర్థం కాదు. ఎనీవే ఏదైనా కానీ ఇప్పుడు దాకా మేము ఏ షోస్ చేసినా మాకు బాగా వచ్చేవారు క్రౌడ్.
సో
ప్రతి ఇయర్ మాకు గ్రోత్ అవుతాను ఉంది. ఎందుకంటే మిస్ ఇండియా లెవెల్కి అందరూ వెళ్ళలేరు. అక్కడ లెవెల్ దాకా వెళ్ళాలంటే అది మన తెలుగు కాదు, మన లాంగ్వేజ్ కాదు. అక్కడ పెద్ద పెద్ద షారుఖ్ ఖాన్లు, హృతిక్ రోషన్లు ఉండే ఏరియా. అక్కడ దానికి తగ్గట్టు ఆ ఐశ్వర్యాలు తగ్గట్టు ఎవరికాళ్ళు నార్త్ వాళ్ళు, ఇంక మీకు తెలియదే ఉంది అక్కడ కాంపిటీషన్ ఎంత హెవీగా ఉంటుందో.
యా.
మన ఆంధ్రాలో ఆ లెవెల్లో ఓ ప్లాట్ఫామ్ ఒకటి క్రియేట్ చేసాం సక్సెస్ఫుల్గా. 2010 నుంచి ఇప్పుడు వరకు రన్ చేస్తున్నాం. ఇదేం కమర్షియల్గాను డబ్బులు తీసుకుని ట్రైనింగ్ ఇచ్చి ఇన్స్టిట్యూషన్ అలాగేం కాదు. ఇది ఫ్రీగా చక్కగా రీజనబుల్గా ఏదో ఎంట్రీ ఫీజు అనేది ఒకటి ఉంటుంది, 1000 500 అంటే అస్సలు పెట్టకపోతే ఇంకా చేపల మార్కెట్ అంటారు కదా, అలా ఉంటుంది మా ఆడిషన్. ఇంకా అందరూ వచ్చేస్తారు, ఇంకా వాళ్ళందరికీ కూర్చొని ఆడిషన్ తీసుకోవాలంటే టైం సరిపోదు. అంటే ఇంపార్టెంట్ ఇది దీనికి చేయాలనుకున్న వాళ్ళు కొంచెం గ్రేడ్ అవుతారు, ఆ ఫీజు తప్పితే మాకు అది కూడా అవసరం లేదు. దాంతో మేమేం చేసుకుంటాం, 5 days 6 days training ఇస్తే పర్ డే గ్రూమింగ్ ఫీ మన ఏదైతే హాల్ ఉంటుందో దానికి 50,000 పే చేయాలి. ఫినాలేకి దానికి 4 లక్షలు పే చేయాలి. ఈఎంఓలకు వస్తే 1 lakh కూడా రాదు. మాకు ఖర్చు అయ్యేది 15 lakhs. చెప్తున్నాను ఎందుకు ఫీజు పెడతానని దానికి రీజన్ చెప్తున్నాను. పెట్టకపోతే ఏముందండి, ఫ్రీ అంటే అందరూ వస్తారు.
అంతే.
మీరు ఇంటర్వ్యూ చేస్తానంటే బయట వాళ్ళు అందరూ వస్తారు. ఇంటర్వ్యూ కూడా మనం ఎవరు చేస్తాం, వాడు ఏదో ప్రయోజకుడు అయ్యో, వాడు 10 మందికి ఉపయోగపడేవాడు, ఏదో ఒక మంచి చెప్పేవాడు అయితేనే కదా. అలాగే ఏదైనా కూడా ఏది ఇదిగా చేయకూడదు అంటారు కదా.
ఓకే.
అలా ఎనీవే నా షో ద్వారా ఈరోజు శ్వేతావని మన ఐశ్వర్య అవని, ఐశ్వర్య కూడా తన హీరోయిన్ కింద చేస్తుంది, శ్రీదేవి డ్రామా కంపెనీలో హైదరాబాద్ గారితో చేస్తుంది. అలా చాలామంది ఇంకా ఉన్నారు. శ్రీ సత్య అవని ఇప్పుడు బిగ్ బాస్లో రీసెంట్, ఇలా చాలామంది చేస్తున్నారు.
యా యా
I'm happy. నా దగ్గర స్టూడెంట్స్ నా దగ్గర చేశారు, ఇప్పుడు ఒక పొజిషన్లో ఉన్నారు. నేను చెప్పుకోవటానికి నా ప్లాట్ఫామ్కి ఒక మంచి గుర్తింపు, చాలా అంతకుమించి నాకు ఇంకేం హ్యాపీ ఉంటుంది.
అంతే.
వాళ్ళు కూడా ఇక్కడి నుంచి వచ్చామని చెప్తే తెలియని వాళ్ళకి ఇంకో 10 మందికి ఇంకో హ్యాపీనెస్.
ఇంకొంచెం హ్యాపీనెస్ పెరుగుద్ది.
అంటే ఫేక్ షోస్ చేస్తున్నారు చూసారా, టైంపాస్కి డబ్బుల కోసం, అలాంటి వాళ్ళు కట్ చేయడానికి వీళ్ళంటి వాళ్ళు బాగా ఉపయోగపడతారు. ఎందుకంటే వీళ్ళకి తెలుసు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, అక్కడ ఏం జరుగుతుంది. వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చక్కగా ఒక 10 మందికి ఎంకరేజ్ చేశారనుకోండి, ఇది ఇంకా బాగుంటుంది. ఎందుకంటే డబ్బుల కోసం మనం వేరే కోసం చేసేది కాదు కాబట్టి ఇలాంటి ప్లాట్ఫామ్ ఉండటం మంచిది. కాబట్టి అంటే ఇండస్ట్రీకి కూడా మనం పరిచయం చేస్తున్నాం కదా తెలుగు అమ్మాయిని అలా.
ఓకే.